నేలని ముద్దాడే చేతులు భవితని మూటగట్టుకుని బయల్దేరతాయి. సరిహద్దుల్ని దాటిన ధైర్యం శ్రమకు ఫలితాలనిస్తుంది. ఎవరూ చెప్పుకోని ఆ వీరుల కథల్ని ఈరోజు మేము చెబుతాం. అలాంటి వీరులని నేటి నుండి మేము అన్నవీరని పిలుస్తాం. గర్వంగా అడుగులేస్తాడు. కష్టాల దారుల్లోనూ స్వేదం చిందించడమే కాదు, రక్తాన్ని పారిస్తుంటాడు. అలాంటి అలుపెరుగని ఊపిరికి ఈ కిరీటాన్ని తొడిగిస్తాం. ప్రతి ఒక్క రైతుని నేటి నుండి మేము అన్నవీరని పిలుస్తాం. ఆ రోజు ప్రతి గొంతు, ఇక ప్రతి హృదయం గర్జిస్తుంది. ఆ రోజు మనిషికి ఇంకా మట్టికి రెంటికి వందనం చేస్తాం. ప్రతి రైతుకి, ప్రతి అన్నదాతకి హారతులు పడతాం. Bharat Certis ఈ అన్నవీరులకి కృతజ్ఞతలు తెలుపుతాము.